వీళ్ళకున్నది అరెకరం పొలం, వీళ్ళకున్నది ఎకరం పొలం. ఈ సెల్లో బుక్ చేసుకోవాలంటే ఎట్లా చేసుకుంటారు? వాళ్ళకి కట్టలు రావట్లేదు, ఒక్క సెకండ్ ఎగిరిపోతుంది. పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏందో ఆందోళనగా ఉంది మాకు. అసలు చాలా ఇబ్బందికరంగా ఉంది అసలు యూరియా కట్టలంటే. ఇప్పుడు సరి, ఇప్పుడు యూరియా వేసే పరిస్థితి ఉంది, కానీ దానివల్ల మాకు అసలు ఒక కట్ట కూడా అందలేకపోయే పరిస్థితి ఉంది. ఏ సొసైటీ నుంచి అయినా ఎక్కడికైనా పోవాలంటే ఎట్లా పోవు? చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇటువంటి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. దయచేసి దీన్ని ఒకసారి ఆలోచించి మాకు కట్టలు వచ్చేటట్టు చూడండి.
ఏడ బ్యాంకు పెట్టుకొని మేము కాడికి పోతే మమ్మల్ని ఏమంటారు? పొలం కోసం నేను మందు కట్టలకు 5-6 సార్లు వచ్చినా కూడా, ఎదవరాళ్ళు వచ్చినా కూడా నాకు మందు కట్టలు అందటం లేదు. పెద్ద సెల్లులు ఉన్న వాళ్ళే తీసుకుంటారు. మాకు అసలు అందక అందనే అందట్ల 10 రోజుల సంది. మందు తాగి సావాలా మేము, లేకోకుంటే ఇంకా ఉరి పెట్టుకొని సావాలా, లేకుంటే బ్యాంకి మూత వేయమంటారా? అది లాకులు వేయమంటే వేస్తాం మేము. అది మాకు ఇంతవరకు మేమేం చేయాలి? ఈ సెల్లులో నాకు లాకు రాదట. మరి నాకున్నది ఎకరం పొలం. ఈ ఎకరం పొలం తోటి నేను ఏం చేయాలి? ఈ మందు తాగి సామంటవా, లేకోకుంటే మాకు మందు కట్టలు ఇస్తారా? మరి ఏం చేస్తారో చెప్పురి. అది కావాల్సింది తీసేస్తారా, లేకుంటే మాకు మందు కట్టలు ఇస్తారా? ఆడవాళ్ళం, మగ దిక్కు లేని వాళ్ళం, మేమేం చేయాలి? ఆడ మీ వస్తే మమ్మల్ని వాళ్ళు లెక్క చేయటం లేదు.